రీసెంట్గా వీడియో రూపంలో నిఖిల్ విషయం గురించి తనలో ఉన్న బాధ మొత్తం చెప్పుకొచ్చారు కావ్య. అయితే రీసెంట్గానే చిన్ని సీరియల్లో కూడా ఎంట్రీ ఇచ్చారు నిఖిల్. ఇక నిఖిల్ కావ్య ఫస్ట్ నుంచి ఒకరిని వదిలి ఒకరు ఉండేవారు కాదు, బెస్ట్ ఫ్రెండ్స్గా ఉండేవారు. గోరింటాకు సీరియల్ ద్వారా ఇండస్ట్రీకి పరిచయమైన వీరు అప్పటి నుంచి వీరి ఫ్రెండ్షిప్ అయితే కొనసాగుతూ వస్తుంది. వీరిద్దరి మధ్యలో మంచి బాండింగ్ అయితే ఏర్పడింది. వీరి ఫ్రెండ్షిప్ కాస్త ప్రేమగా మారింది. అప్పటి నుంచి ఇక ప్రతి షోస్లో వీరు కనిపించేవారు, కనిపించి డ్యాన్సులు చేసేవారు, మొత్తం లవర్స్ లాగే బిహేవ్ చేసేవారు. కానీ లవర్స్ కామని చెప్పుకొచ్చేవారు. అయితే లోపల డీప్ లవ్లో ఉన్న వీరు బయటికి మాత్రం అలా చెప్పేవారు. ఇప్పుడు సీజన్ 8కి వెళ్లే ముందు కావ్యకి నిఖిల్కి బ్రేకప్ అవడం ద్వారా నిఖిల్ అయితే I'm single అని చెప్పడం జరిగింది. బయటికి వచ్చాక వీరు కలుస్తారని అనుకున్నారు అందరూ. కానీ ఇక మళ్ళీ షోస్లో అదేవిధంగా వీరిద్దరు బిహేవ్ చేస్తూ వచ్చేస్తున్నారు, ఎవరికి వారు సంబంధం లేదన్నట్టుగా. అయితే మళ్ళీ ఇప్పుడు నిఖిల్ సీరియల్ చిన్ని సీరియల్లోకి ఎంట్రీ ఇవ్వడంతో కావ్య కంటే కావ్య ఇక ఏ షోకి వెళ్ళినా నిఖిల్ ప్రస్తావనే వస్తుంది, ఎక్కడికి వెళ్ళినా నిఖిల్ ప్రస్తావనే వస్తుంది. ఇప్పుడు కూడా ఇక నిఖిల్ తన పక్కనే యాక్ట్ చేయడం ఇక తనకి చాలా ఇబ్బందిగా ఉంది అంట.